అధికారంలోకి వచ్చేకి సంక్షేమ పథకాలను సూపర్ 6 అని ప్రచారం చేసుకున్నారు. ఎందుకంటే అంత మీడియా మిత్రులు తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ జనాలందరూ అందరూ తెలుసు. ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టో ఇడిసినింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు పెట్టి మేనిఫెస్టో ఇడిచినారు. అలాంటిది ఈరోజు ఆయన గత ఎన్నికలలో అచ్చెన్నాయుడు ఆయన 14 నుంచి 19 వరకు మంత్రి, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ మంత్రి గారు ఆయన. అదేవిధంగా పోయిన ఎలక్షన్ అప్పుడు ఆయన రాష్ట్ర అధ్యక్షుడు. కానీ అలాంటి వ్యక్తి ఈరోజు నిన్న మనం చూసినాం, ఆడబిడ్డ నిధి ప్రతి అక్కా చెల్లెమ్మకి ఎంతమందికి ఉంటే అంతమందికి మేము ఖచ్చితంగా ఇంట్లో ఒకరుంటే ఇద్దరున్నా ముగ్గురున్నా, ముగ్గురుంటే 4,500, నాలుగుంటే 6,000 ఇస్తామని ప్రచారం చేసినారు, మంత్రి మంత్రి చేసినారు. చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరు. అలాంటిది ఈరోజు అన్యాయంగా ప్రజలను మోసం చేసి వాళ్ళంటే వాళ్ళు ఏదో ఒకటి మేము ఆ సీట్లో కూర్చున్నలా తప్ప వేరే ప్రజలకు ఏదో చేస్తామనే విధంగా కాదు అది. అదే జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 వరకు ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఏమి, నవరత్నాలు ఏం చెప్పినాడో తూచా తప్పకుండా, కరోనా ఉన్నా కానీ ఆయన మనం మాట ఇచ్చినామో మాట తప్పకూడదు అనే విధంగా ఆ విధానంతో ఆయన ప్రతి ఒక్కరికి ఏమేమి చేసినారో అవన్నీ మొత్తము అక్కా చెల్లెమ్మలకి డిబేట్ ద్వారా చేసింది మనం చూసినాం. ఎందుకంటే 5 సంవత్సరాలు అది దాన్ని వీళ్ళు బేస్ చేసుకొని మేము కానీ అవే రెట్టింపు చేసి ఆ అమ్మవారిని తల్లికి వందనమని ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని అది నీరు కార్చిన మనం చూస్తున్నాము. కొంతమందికి నాకు తెలిసి 87 లక్షల మంది ఉన్నారు మనకి తల్లికి వందనం అమ్మఒడి పిల్లలు. అలాంటిది నాకు తెలిసి 30 లక్షలు 40 లక్షలు కానీ వేయలే వాళ్ళ అకౌంట్లకి. అవి కానీ చాలా మందికి ఓ 8,000, 6,000, 11,000, 13,000 అలాగే పడినాయి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా బయటపడితే మనకేమన్నా సంక్షేమ పథకాలు మళ్ళీ వస్తాయేమో రావేమో అనే భయం ప్రజల్లోన సృష్టిస్తున్నారు. అలాంటిది ఈరోజు వీళ్ళు ఆయన రాష్ట్ర అధ్యక్షుడు చేసినాడు, ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రి అయినా అలాంటి వ్యక్తితో ఈరోజు మన ఆడబిడ్డ నిధని నిన్న చూసినాం. ఆ వాళ్ళకంతా ఆడబిడ్డలకి 1500 అంటే రాష్ట్రాన్ని నమ్ముకోవాలంటారు. అంటే మీరు ఎందుకు మోసం చేసిక అంటే మోసం చేసి మీరు అంటే మీరు జగన్మోహన్ రెడ్డి లాగా మాట తప్పకుండా చేసేది కాదు, మీరు మోసం చేసి అధికారంలో సీట్లో కూర్చోవాలి అంతే. అయినాక ప్రజల సంబంధం వాళ్ళకి, ఎందుకంటే మళ్ళీ 5 ఏళ్ళు తర్వాత మాకేం వేయలే ఓట్లు అనే విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారు మీరు. మేము మాత్రం మీరు ఈ సూపర్ 6 ఏం చెప్పినారో మేము ఆ సూపర్ 6 చేసేంత వరకు మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. మేము ప్రజలు లేకపోతాము. ఖచ్చితంగా మీ ఏమేమి చేసినా సూపర్ 6 అవన్నీ ఖచ్చితంగా మీరు అమలు చేసి తీరాల. ఇప్పుడు అంటున్నారు ఆయనేమో <clears throat> Chandrababu Naidu ఏమో అయిపోయా సూపర్ 6 అన్ని వేసేసినాము, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ నేలకు మందమంటాడు. అంటే మీరు ఎవరన్నా మాట్లాడితే మీ నేలకు కోసేస్తానని అనుకోకున్నట్ల అది ఇంత గ్యాప్ పెట్టినాడు ఆయన. ఆయనేమో సంక్షేమ పథకం సూపర్ 6 మొత్తం వేసేసినామంటాడు. ఆయన మంత్రి ఏమో ఆయనేమో ఒకసారి పోయినసారి కానీ మేము ఉన్నాం, పార్టీ లేదు బొక్కలేదు అన్నాడు ఆయన. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన నోటితోనేమో లేదు ఆడబిడ్డనిది లేదు అది వేయాలంటే మేము రాష్ట్రాన్ని అమ్మాలా, ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలా అంటున్నాడు. ఇలాంటిది కోరు వీళ్ళు డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ ఎవరైనా సంక్షేమ పథకాలు అడిగే తలకే ఏదో ఒకటి కేసు అంటారు, ఎవరినో మొత్తం డైవర్స్ మొత్తం మీడియా అంతా అక్కడ పోవాల. ఇప్పుడు మద్యం కేసులో అయితే అసలు మద్యము అసలు ప్రభుత్వము కొనుగోలు చేసింది, ప్రభుత్వం చేసింది అదంతా. అలాంటిది వీళ్ళు అదే పనికే అంటే వీళ్ళు ఏమి దేన్ని ఎవరు డైవర్ట్ చేయాలా, ఈ ప్రజల్ని డైవర్ట్ ఎట్లా చేయాలంటే ఈ సంక్షేమ పథకాలు వేయలేక ఈ ఇప్పుడు చూడు రైతు భరోసా అంటే రైతు భరోసా 2 సంవత్సరాలు అయిపోయా, 2 సీజన్లు అయిపోయా, ఇది ఇంతవరకు రూపాయి లేదు. వీళ్ళు ఒక్కరు అసలు సంక్షేమ పథకాలు అనేది వాళ్ళు సూపర్ 6 అనేది గాలికి వదిలేసి ఓన్లీ వీళ్ళు ఎవరిని జైలుకి వెళ్ళా, ఎవరిని లోన్ పెట్టాలా, ఎవరిని ఏముందా దాడి చేయాలా, ఏ అధికారిని దాడి చేయాలనేది అదే ఉంది తప్ప వీళ్ళకి మీరు మాత్రం ఎంత డైవర్స్ పార్టీకి చేసినా మేము మాత్రము ఆడబిడ్డ మీద వేసేంత వరకు మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. ఎందుకంటే మీరు ఆశ చెప్పి అక్కా చెల్లెమ్మలకి మీరే చెప్పినారు 15,000 15,000 15,000 అన్నారు, మళ్ళా 18,000 18,000 18 మీరనేది మేము కాదు, మీ మాటలు విని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తూచే తప్పు చేసినారు కాబట్టే, సంక్షేమ పథకాలు చేసినారు కాబట్టే ఈయనలో ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తిరుగుతుంటే మేము వేస్తాం దానికన్నా రెట్టింపు వేస్తాం అనే విధంగా చెప్పినారు కాబట్టే మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసినారు. అంటే మీ మీదేమి మీరు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి వేసేదేమి ఈయన వేయకుండేదేమి అనే విధంగా మీకు ఓట్లేసి గెలిపించినారు. మేము మాత్రము దానికి మీరు ఈ సంక్షేమ పథకాలు మీరు ఏమేమి సూపర్ 6 ఏమేమి చేసినారో ఆ సూపర్ 6 పథకాలు మొత్తము జనాలకు వేసే వరకు మేము జనాలు పోయి ఖచ్చితంగా పోరాటం చేస్తున్నామంటాము. అక్కా చెల్లెమ్మలకి ఇప్పుడు మేము కానీ ఈ విస్తృత స్థాయి సమావేశాలు పెట్టినాము, మా మండల మా కాన్స్టిట్యున్సీ అయిపోయినాయి, మండలాలు అయిపోయినాయి, మళ్ళీ ప్రతి గ్రామం తిరుగుతాం. గ్రామం తిరిగి మీరు ఏమేమి మోసం చేసినారో ఇవన్నీ ప్రజలకు చెప్పుకుంటూ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి పోయి ఇంటి దగ్గర పోయి ఖచ్చితంగా మీ మోసాలు మిమ్మల్ని మీరు ఈ సంక్షేమ పథకం ఈ ఆడబిడ్డని వేసేంత వరకు మిమ్మల్ని మాత్రము మీ కాలర్ పట్టుకొని ఖచ్చితంగా ఆ ఆడబిడ్డని వేసే వరకు ఇడిసే ప్రసక్తి లేదని ఈరోజు మీడియా ముఖంగా చెప్తున్నాం.